పదవ తరగతి పరీక్షలకు విద్యార్థులు పట్టుదలతో చదవాలి: కలెక్టర్ తేజస్ నంద్ లాల్ పవార్. సూర్యాపేట, సెప్టెంబర్ 11, 2025. పదవ తరగతి విద్యార్థులు రాబోయే వార్షిక పరీక్షలకు పట్టుదలతో చదివి మంచి మార్కులు సాధించాలని జిల్లా కలెక్టర్ తేజస్ నంద్ లాల్ పవార్ ఆకాంక్షించారు. గురువారం ఆయన కోదాడ మండలం నల్లబండగూడెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పదవ తరగతి విద్యార్థుల గణితం, మ్యాథ్స్ నోట్బుక్లను కలెక్టర్ పరిశీలించారు. పరీక్షల్లో మంచి మార్కులు సాధించడానికి మంచి రాత, రైటింగ్ చాలా అవసరమని, దాన్ని బాగా ప్రాక్టీస్ చేయాలని విద్యార్థులకు సూచించారు. విద్యార్థులను వారి భవిష్యత్తు లక్ష్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. చదువుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలను వివరించి, వారిని ప్రోత్సహించారు. ఈ తనిఖీ కార్యక్రమంలో ఆర్డీఓ సూర్యనారాయణ, ప్రధానోపాధ్యాయురాలు వసంత, ఉపాధ్యాయురాలు శైలజ, ఆర్ఐ జగదీష్ తదితరులు పాల్గొన్నారు. జారీ చేసిన వారు: జిల్లా పౌర సంబంధాల అధికారి, సూర్యాపేట.